నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ రాష్ట్ర సమితి అనే పేరు గులాబీ పార్టీ ఎంతగానో కొంత కలిసి వచ్చినటువంటి పరిస్థితి. సో ఆ విధంగా పేరు ఉన్న ఎన్నో విజయాలు కూడా దక్కాయి. సో ఎన్నో ఇబ్బందులు ఒడిదుడుకులు లేకుండా కూడా పార్టీ కొంత సాఫీగా ముందుకు సాగినటువంటి పరిస్థితి. అయితే 2022లో ఏదైతే విజయదశమి రోజున కొంత తెలంగాణ రాష్ట్ర సమితి పేరును కాస్త కొంత భారత రాష్ట్ర సమితిగా మారుస్తూ కేసీఆర్ ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. సో దానికి తగ్గట్టుగా ఆ తర్వాత వచ్చినటువంటి ఇక్కట్లో కూడా ఇన్ని అన్ని కాదు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవటం. ఏకంగా కేసీఆర్ కుమార్తె కవిత మీద కొంత లిక్కర్ కేసు పడింది. అంతేకాదు, విపక్షాలు ఒక్కసారి కూడా పూర్తి స్థాయిలో పుంజుకొని అధికార బీఆర్ఎస్ మీద కొంత దాడిని పెంచే స్థాయిలో ఆ యొక్క పేరు మార్పు అంశం ఉందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. చివరికి గత ఏడాది డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఏకంగా అధికారం ఎక్కువ కాకుండా అధికారంలో దూరం కాకున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. సో దానికి కారణం పేరుతోనే అంతా ఉంది అని చెప్పేసి ఈ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతలు గట్టిగా నమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. ఇది ఇలా ఉంటే మాత్రం బీఆర్ఎస్ అనూహ్యంగా ఓటమి పాలు కావడంతో ఆ పార్టీ కూడా కొంత ఆత్మరక్షణలో పడింది. దీనికి సంబంధించి కొంత ఏదైతే దానికి సంబంధించి సమీక్ష కూడా మొదలైంది అని చెప్పేసి కొంత తెలుస్తూ ఉంది. సో ఇటీవల కేటీఆర్ నిర్వహించినటువంటి పార్టీ సమావేశంలో సైతం కూడా కొందరు నేతలు ఇదే విషయం మీద కొంత మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కొంత అయితే తెలుస్తూ ఉంది. సో బీఆర్ఎస్ పేరు వద్దు, ఇక టీఆర్ఎస్గానే ఉండాలి అని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా కోరుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో టీఆర్ఎస్లో తెలంగాణ అన్న ఆత్మ ఉందని చాలామంది కొంత నేతలు అనడం విశేషం. కడియం శ్రీహరి లాంటి సీనియర్ నేతలు కూడా ఇదే రకమైనటువంటి విశ్లేషణ చేశారు. దాని మీద ఎటు బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం ఆలోచిస్తుంది అని కొంత ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో ఇదిలా ఉంటే బీఆర్ఎస్ పార్టీ అని పేరు పెట్టాక జాతీయ స్థాయిలో అయినా సరే ఏమైనా కలిసి వచ్చిందా అంటే అది లేదు అని చెప్పేసి మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇటు కర్ణాటక జరిగిన ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయలేదు. ఆ పార్టీ బీఆర్ఎస్గా మారినప్పుడు మద్దతుగా నిలిచినటువంటి కర్ణాటక పార్టీ, కర్ణాటకకు సంబంధించి ఆ జేడీఎస్ పార్టీ కూడా ఇప్పుడు బీజేపీ మిత్రపక్షంగా మారి వచ్చే ఎంపీ ఎన్నికల్లో పోటీ చేస్తుంది. సో ఇక మహారాష్ట్ర నేతలు కూడా బీఆర్ఎస్ పార్టీకి దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇది ఇలా ఉంటే ఒడిశాకు చెందినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే గిరిధర్ ఆ గొమాంగే కూడా కేసీఆర్ సమక్షంలో గతంలో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఆయన తాజాగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈ కాంగ్రెస్లో చేరిపోయినటువంటి పరిస్థితి. ఇక ఏపీ విషయానికి వచ్చినా కూడా ఏపీలో చూసుకున్నా కూడా బీఆర్ఎస్ పార్టీకి కొంత లేదు ఏపీలో పెద్దగా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏపీలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి తోట చంద్రశేఖర్ నాయుడు కూడా కొంత ఏపీ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో ఆయన ఇప్పుడు కూడా హడావుడి తగ్గింది ఏపీలో అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఏపీలో వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే విషయంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఎత్తుకు చెల్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంది. మనకున్నటువంటి రాష్ట్రాన్ని విడిచి పూర్తి స్థాయిలో వేరే రాష్ట్రాల్లో ఫోకస్ పెట్టడంతో ఉన్న రాష్ట్రాన్ని కోల్పోయామనే కొంత వ్యాఖ్యలు కూడా ఇప్పుడు కొంత పార్టీలో వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో కొంత బీఆర్ఎస్ పార్టీని ఆ టీఆర్ఎస్గా మార్చి ఏదైతే తెలంగాణ ఆత్మ మన పార్టీలో ఉంది కాబట్టి తిరిగి ప్రజల్లోకి వెళ్ళి కొంత పూర్తి స్థాయిలో పట్టు సాధించే విధంగా కొంత బీఆర్ఎస్ పార్టీ కృషి చేయాలి అని చెప్పేసి ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా తీవ్ర స్థాయిలో వ్యాఖ్యానిస్తున్నటువంటి పరిస్థితి. సో రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీగా మారనుందా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీగా కొనసాగనుందా, ఎలా ఉండబోతుంది? సో మరింత తాజా సమాచారాల కోసం చూస్తుండండి hashtagu.